ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. లక్ష్మీనా వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆదిపర్వం శ్రీ గణేశాయ నమః. శ్రీ వేదవ్యాసాయ నమః. శ్రీ మహాభారతం ఉద్ఘాతం ఆదిపర్వం అనుక్రమణికా పర్వం గ్రంథారంభం మహిమ ఉపపర్వం. శ్రీ మహాభారతం స్థూలంగా 18 పర్వాలు, మరో కోణం చూస్తే 100 పర్వాలు. వీటిని ఉపపర్వాలు అనవచ్చు. ఆ దృష్టితో చూస్తే ఆది పర్వంలో 19 ఉపపర్వాలు ఉన్నాయి. భాగ సౌలభ్యం కోసం ఉపపర్వాల ఆధారంగా ఈ ఆదిపర్వ కథ ఇచ్చట పొందపరచవలసి వస్తుంది. అనుక్రమణికా పర్వం 1వ అధ్యాయం 270 శ్లోకాలు. ఉపపర్వం పేరు తర్వాత విశ్వశ్రేయస్సు కోసం కులపతి అయిన శౌనకుడు నైమిశారణ్యంలో ద్వాదశ వార్షిక యాగం చేస్తున్నాడు. అక్కడకు ఉగ్రశ్రవణుడనే పౌరాణికుడు వచ్చాడు. కుశల ప్రశ్నాది అయిన తర్వాత అక్కడ మునులంతా పౌరాణికులకు శ్రీ మహాభారతం చెప్పమని అడిగారు. అతడు పరబ్రహ్మకు నమస్కరించి వ్యాసప్రోక్తమైన శ్రీ మహాభారతాన్ని చెప్పనారంభించాడు. ఈ మహాభారతాన్ని మనసులో నింపుకొని వ్యాస మహర్షి యోగశక్తితో సర్వం వీక్షించాడు. అందులో ఆయనకు లోక వృత్తాంతమంతా కనపడింది. సృష్టి అంతా సంక్షేపంగా గోచరించింది. వేదాలు, ధర్మార్థకామాలు, లోక యాత్రా విధానమంతా దృష్టిగోచరమైంది. దాని అంతా వ్యాసుడు సంక్షిప్తంగా విస్తారంగా చెప్పాడు. ఆ విధంగా చెప్పడం పండితులకు దృష్టిగోచరమైంది. దాన్ని అంతా వ్యాసుడు సృష్టి అంతా సంక్షిప్తంగా గోచరింది. వేదాలు, ధర్మార్థ కామాలు, లోకయాత్రా విధానమంతా దృష్టిగోచరం. దాన్ని అంతా వ్యాస సంక్షిప్తంగాను విస్తారంగాను చెప్పాడు. ఆ విధంగా చెప్పడం పండితులకు ఇష్టం. తపస్సుతో వేదాలను వ్యాసం చేసి ఈ ఇతిహాసాన్ని వ్యాసుడు రాశాడు. ఇది శిష్యులకు ఎలా చెప్పాలి అని ఆలోచించాడు. అంతలో బ్రహ్మ లోకహితం కోరి ప్రత్యక్షమైనాడు. వ్యాసుడు నమస్కరించే విషయమంతా చెప్పాడు. నీ భారతం అనే కావ్యంలో ఏ ఏ విశేషాలు సమకూర్చాడో చెప్పాడు. వెంటనే బ్రహ్మ నీవు ఈ కావ్యం రాయటానికి గణేష్ని స్మరించని చెప్పి అంతర్ధానమయ్యాడు. వ్యాసుడు గణేష్ను స్మరించాడు. గణేషు ప్రత్యక్షమై నా లేఖిని ఆగకుండా చెప్పాలి అని షరతు పెట్టాడు. అలాగే అని వ్యాసుడు అర్థం చేసుకుని రాయి అన్నాడు. సరే అన్నాడు విఘ్నేశ్వరుడు. అందుచేత వ్యాసుడు గూఢార్థాలు కల శ్లోకాలు మధ్య మధ్యలో చెప్పేవాడు.
అవి అర్థం చేసుకుని రాసేవాడు గణేశుడు. అటువంటి క్లిష్ట శ్లోకాలు 8800 ఉన్నాయి. ఈ ఉపపర్వాన్ని సంగ్రహాధ్యాయం అని అంటారు. వ్యాసుడు ఈ భారతానికి కర్త మాత్రమే కాదు, భారతదేశానికి రక్షణకర్త కూడా. తల్లి అయిన సత్యవతి నియోగం చేత గాంగేయుని ఇష్టంతో విచిత్రవీర్యుని క్షేత్రాల్లో కృష్ణద్వైపాయనుడు ముగ్గురు పుత్రులు కన్నారు. వారు ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు. తర్వాత వ్యాసుడు తపస్సుకు వెళ్ళిపోయాడు. వాళ్ళు ముగ్గురు పెద్దవాళ్ళే చనిపోయాక ఈ మనుష్యలోకంలో వ్యాసుడు శ్రీ మహాభారతం చెప్పాడు. జనమేజయుడు అడిగితే వ్యాసుడు తన శిష్యుడైన వైశంపాయన భారతం చెప్పమని ఆదేశించాడు. సంఘంగా భారత కథ ఇది. పాండురాజు తన నీతి విక్రమాలతో దిగ్విజయం చేసిన మృగయాశీలుడై ఉండేవాడు. అతను ఒకనాడు రతి సమయంలో మృగమిథునాన్ని కొట్టి శాపం పొందాడు. అప్పటి నుండి అరణ్యాల్లో ఉన్నాడు. అక్కడే ఉండగానే యమ, అనిల, శక్ర, అశ్వినుల అనుగ్రహంతో 5 పుత్రులను కన్నాడు. తర్వాత మాద్రితో సంగమించి చనిపోయాడు. మాద్రి సహగమనం చేసింది. ఋషులు కుంతిని పాండవులు హస్తినాపురంకు అప్పచెప్పారు. పాండవులు పెరిగి వివిధ ధనుర్విద్యల్లో ప్రవీణులై ద్రౌపదిని వివాహం చేసుకున్నారు. తర్వాత ధర్మరాజు రాజసూయాగం చేశాడు. సమృద్ధిమైన పాండవుల సంపదను చూసి దుర్యోధనుడు ఓర్వలేకపోయాడు. పాండవులచే జూదమాడించాడు. అందులో పాండవులు ఓడిపోయి అరణ్యవాసం, అజ్ఞాతవాసాలు చేశారు. అయినా కౌరవులు వారి రాజ్యం వారికి లేదు యుద్ధం చేశారు. అందులో కౌరవపక్షం క్షీణించిపోయింది. ధృతరాష్ట్రుడు కొద్దిగా ఆత్మవిచారానికి లోనయ్యాడు. సంజయునితో తన గూడమంతా వెళ్ళబోసుకున్నాడు. గూడంతా. దీన్ని యద్రౌష పర్వం అని కూడా అంటారు. యద్రౌషం అని మొదలైన శ్లోకాలు సుమారు 70 శ్లోకాలు తదా నాసంశయ విజయాయ సంజయ్ అని అంతమవుతాయి. అప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుని నిర్వేదం రాజుల గురించి తీర్చడానికి ముందు వెళ్ళిపోయి 24 మంది రాజులు ధర్మశీలులైన చనిపోయారని చెప్తాడు. అలాగే ఇంకా మరికొంతమంది చెప్పే వారంతా ధనధాన్యాలను విడిచి స్వర్గం చేరారని, ఇది కాలప్రాప్తం అని ఓదారుస్తాడు. దైవం చేసిన దాన్ని మానవుడు నివారించలేడని ఊరడిస్తాడు. మునులు ఈ అధ్యాయాన్ని భారతానికి ప్రతిబింబంలా మనసులో ధ్యానిస్తారని వ్యాసుడి పద్ధతిని చెప్పాడు. ఇతిహాసాల్లో ఇది శ్రేష్టమని వివరిస్తాడు. ఇది పితృకార్యాల్లో బ్రాహ్మణ భోజన సమయంలో వినిపించాలని కూడా సూచించాడు. పూర్వం దేవతలు 4 వేదాలకు ఒకవైపు, భారతం ఒకవైపు త్రాసులో వేసి చూస్తే మహత్యము భారవత్వము కలిగిన భారతం వైపు మొగ్గు చూపిందని, అందుకే మహాభారతం అని పేరు వచ్చింది. మహాభారతం యొక్క నిరుక్తి చెప్పాడు.